వరవిక్రయం, మధుసేవ, చింతామణి ఈ మూడు నాటకాలు సుమారు 100 ఏళ్ల క్రితం నాటివి. వీటి రచయిత కాళ్ళకూరు నారాయణరావు గారు. వీరు మంచి రచయితే కాదు, గొప్ప సంఘ సంస్కర్త, జాతీయవాది కూడాను. వీరు వరకట్న దురాచారాన్ని ఖండిస్తూ వరవిక్రయం నాటకాన్ని, ఇంటిని ఒంటిని గుల్ల చేసే మద్యపానాన్ని వ్యతిరేకిస్తూ మధుసేవ నాటకాన్ని రచించారు. ఇక ఆనాటి సమాజంలో ఎన్నో కుటుంబాలను ఛిద్రం చేసినటువంటి జాడ్యం వేశ్యా వ్యామోహం. ఈ జాడ్యానికి వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన కల్పించడానికి నారాయణరావు గారు రచించినటువంటి మరో రచనే ఈ చింతామణి నాటకం. పరమ భాగవతోత్తముడైన లీలాశుకుని జీవిత కథ ఆధారంగా నారాయణరావు గారు ఈ చింతామణి నాటకాన్ని రచించారు. లీలాశుకుడంటే శ్రీకృష్ణ కర్ణామృతం రచించినటువంటి మహానుభావుడు. మనం ఎక్కువగా వినే కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం అనే శ్లోకం రచించింది ఈ లీలాశుకుడే. ఈ చింతామణి నాటకం అప్పట్లో విపరీతమైన ప్రజాదరణ పొందింది. ఈ నాటకం ప్రభావంతో ఎంతోమంది మగాళ్ళు వేశ్యావాటికల వైపు వెళ్ళడం మానివేశారు. అలానే ఎంతోమంది వేశ్యలు కూడా తమ వేశ్యావృత్తిని విడిచిపెట్టి న్యాయమైన మార్గాల్లో జీవనం సాగించడం మొదలుపెట్టారు. అంత గొప్ప నాటకాన్ని కొన్ని నాటకాల కంపెనీల వాళ్ళు భ్రష్టు పట్టించేశారు. జనాల్ని ఆకర్షించడం అనే పేరు చెప్పి విపరీతమైన అశ్లీలతను, ద్వంద్వార్థాలను నాటకంలో జొప్పించారు. అంతేకాక ఒక వర్గం వారిని కించపరిచేలా అసభ్యమైనటువంటి సంభాషణల్ని కూడా అందులో ఇరికించేశారు. అది చివరికి చిలికి చిలికి గాలివాని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఈ నాటకాన్ని నిషేధించేంత వరకు వెళ్ళింది. నిజానికి నిషేధించాల్సింది ఈ నాటకాన్ని కాదు, ఈ నాటకంలో జొప్పించినటువంటి అసభ్యతను. గత 30 ఏళ్లుగా ప్రదర్శితమవుతున్న చింతామణి నాటకానికి, కాళ్ళకూరు నారాయణరావు గారు రచించినటువంటి చింతామణి నాటకానికి నక్కకు నాకలోకానికి ఉన్నంత తేడా ఉంది. మన భాషాభిమానులంతా పూనుకుంటే అసలైన చింతామణి నాటకానికి తిరిగి ఊపిరిపోయవచ్చు. ఇక చింతామణి నాటకంలోని కథ ఏమిటో చెప్పుకుందాం. ఒక ఊరిలో వాసుదేవమూర్తి అనే ఓ ధనికుడైన బ్రాహ్మణుడున్నాడు. అతనికి ఒక్కగానొక్క కొడుకు, పేరు బిల్వమంగళుడు. ఈ బిల్వమంగళుని చిన్నప్పుడే తల్లి చనిపోయింది. ఈ బిల్వమంగళుడు చాలా అందగాడు, గుణవంతుడు, విద్యావంతుడు కూడా. ఇతని భార్య పేరు రాధ. అన్ని విషయాల్లో భర్తకు తగ్గా ఇల్లాలు. వాసుదేవమూర్తి తన కుటుంబం కోసం ఏటి ఆవల ఒక విశాలమైన భవనాన్ని కట్టించాడు. వీళ్ళంతా ఉండేది ఆ భవనంలోనే. ఇదిలా ఉండగా ఆ పట్టణంలో చింతామణి అనే వేశ్య ఉంది. ఆమె మహా సౌందర్య రాశి, గొప్ప పండితురాలు కూడా. జానతనంలో అందివేసిన చెయ్యే కాని మంచితనానికి కూడా లోటు లేదు. తన తల్లైన శ్రీహరి ప్రోద్బలంతో తన వద్దకు వచ్చే విటుల్ని మురిపించి మైమరపించి వారి ఆస్తి అంతా లాగేస్తుంటుంది.
కానీ మనసులో ఏదో మూల అయ్యో పాపం కదా అని బాధ కూడా పడుతుంటుంది. కానీ వేశ్యలకు జాలీదయ అన్నవి ఉండకూడదంటూ కూతురికి నూరిపోస్తుంటుంది ఆ శ్రీహరి. ఈ చింతామణి పరిచారిక పేరు చిత్ర. ఈమె శ్రీహరికి పెంపుడు కూతురు వంటిది. ఇక ఈ చింతామణి వ్యామోహంలో పడి ఆస్తి మొత్తం పోగొట్టుకున్న వాళ్లలో భవానీ శంకరం కూడా ఒకడు. ఇతగానికి ఆస్తి మొత్తం పోయినా చింతామణి మీద వ్యామోహం మాత్రం పోదు. ఈ భవానీ శంకరుడు బిల్వమంగళుని బాల్య స్నేహితుడు. చింతామణి ఒకసారి ఎప్పుడో బిల్వమంగళుణ్ణి చూసింది. అతని అందానికి ముచ్చటపడి అతనిపై మనసు పడింది. దానితో ఆమెకు ఒక ఆలోచన వస్తుంది. ఆమె భవానీ శంకరాన్ని పిలిచి, నీవు గనక బిల్వమంగళుణ్ణి నా వద్దకు తీసుకువచ్చినట్లయితే నేను అతన్ని ఆకర్షించి అతని ఆస్తి మొత్తాన్ని చేజిక్కించుకుంటాను, అందులో సగం నీకిస్తాను అంటుంది. భవానీశంకరం అందుకు ఒప్పుకుంటాడు. మరోపక్క సుబ్బిశెట్టి అనే ధనికుడు చింతామణి మీద మోజుతో తన ఆస్తినంతా ఆమె కోసం ఖర్చు పెడుతుంటాడు. అటుపై బిల్వమంగళుణ్ణి కలిసినటువంటి భవానీశంకరుడు తానొక పండితురాలైన వేశ్య చేతిలో వాదంలో ఓడిపోయానని, నీవామెను ఓడిస్తేనే గాని నా అవమానం తీరదని అంటాడు. సరేనన్న బిల్వమంగళుడు చింతామణిని కలుస్తాడు. ఆమె అందాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. తరువాత ఆమె ప్రజ్ఞకు ముచ్చటపడతాడు. నీకేం కావాలో కోరుకోమ్మంటాడు. అప్పుడా చింతామణి బిల్వమంగళుడితో, నాకు మీ వద్ద కామశాస్త్రం నేర్చుకోవాలని ఉంది అంటుంది. ఇక ఆనాటి నుండి బిల్వమంగళుడు చింతామణి సౌందర్యానికి దాసుడైపోతాడు. ఇక చింతామణి భవానీ శంకరం మళ్ళా తన వద్దకు రాకుండా చేసి అతన్ని వెళ్ళగొట్టేస్తుంది. బిల్వమంగళుడు నిరంతరం చింతామణి దగ్గరే కాలం గడుపుతుంటాడు. రూపవతి గుణవతి అయిన తన భార్య రాధను నిర్లక్ష్యం చేస్తుంటాడు. వ్యాపారాన్ని పట్టించుకోవడమే మానేస్తాడు. తండ్రి మాట వినిపించుకోడు. కొడుకు ప్రవర్తనతో బెంగపెట్టుకున్న వాసుదేవమూర్తి మంచం పట్టి మరణిస్తాడు. తండ్రి మరణించడంతో ఎంతగానో ఏడుస్తాడు బిల్వమంగళుడు. ఇంతలో అతడికి ఎక్కడో పిడుగుపడిన శబ్దం వినిపిస్తుంది. అంతే, అతడి గభాలన పైకి లేచి చింతామణికి పిడుగులంటే చాలా భయం, తానక్కడ ఎంత కంగారు పడుతుందో అనుకుంటూ వెళ్ళిపోబోతాడు. రాధ అతని పాదాలపై పడుతుంది. ఈ సమయంలో నన్ను ఒక్కదాన్నే విడిచిపెట్టి వెళ్ళవద్దంటూ ప్రాధేయపడుతుంది. కానీ బిల్వమంగళుడు ఆమె రోదనను పట్టించుకోడు. విసవిస అక్కడ నుండి వెళ్ళిపోతాడు. రాధ హతాశురాలైపోతుంది. ఆమె కూడా అక్కడ నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. బయట చూస్తే కుండపోతగా వర్షం, కారు చీకటి. అక్కడ చింతామణికి స్వప్నంలో కృష్ణ పరమాత్మ దర్శనమిస్తాడు. ఆ స్వామి స్వగతంగా మాట్లాడుకునే మాటలన్నీ ఆమెకు వినిపిస్తుంటాయి.
శ్రీకృష్ణుని ప్రబోధంతో చింతామణిలో పరివర్తన మొదలవుతుంది. తాను చేసిన పనులన్నింటికీ పశ్చాత్తాపం చెందుతుంది. ఇంతలో తడిసిన బట్టలతో అక్కడికి వస్తాడు బిల్వమంగళుడు. ఆ బట్టలకు రక్తపు మరకలు కూడా ఉంటాయి. బిల్వమంగళుణ్ణి చూడగానే మీ తండ్రి గారికి ఎలా ఉందని అడుగుతుంది చింతామణి. ఆయన చనిపోయారంటాడు బిల్వమంగళుడు. మరైతే ఈ సమయంలో ఇక్కడికెందుకు వచ్చారంటుంది. నిన్ను చూడకుండా ఉండలేకపోయానంటాడు బిల్వమంగళుడు. చింతామణికి తన మీద తనకే రోత పుడుతుంది. ఇంతలో అతని బట్టలకున్న రక్తపు మరకల్ని చూసి కంగారు పడుతుంది. ఈ మరకలు ఏమిటని అడుగుతుంది. దానికి అతగాడు, ఏమో అదంతా నాకు తెలియదు, నేను వచ్చేసరికి ముఖద్వారం మూసి ఉంది. దానితో వెనుక వైపునున్న మల్లెపందిరి వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న తాడు సాయంతో లోపలికి వచ్చానంటాడు. చింతామణి చిత్ర బిల్వమంగళుడితో కలిసి అతను వచ్చిన దారి దగ్గరికి వెళతారు. ఆ ప్రదేశాన్ని దీపం వెలుతురులో చూసిన చింతామణి అదిరిపడుతుంది. అది తాడు కాదు, పెద్ద పాము. బిల్వమంగళుడు దానిని తాడనుకుని ఎక్కడంతో అది పొట్టవిచ్చి చచ్చిపోయింది. చింతామణి భయంతో ఎంత సాహసం చేశారంటుంది. దానికి అతగాడు, ఇదేం సాహసం, నీకోసం ఇంకో సాహసం కూడా చేశాను. నేను ఏటి దగ్గరకు వచ్చేసరికి అక్కడ పడవలేదు, కటిక చీకటి. ఇంతలో నా కాలికి ఏదో శవం తగిలింది. దానిని తెప్పగా చేసుకుని యువతల ఒడ్డుకు ఈదుకుంటూ వచ్చానంటాడు. చింతామణి నమ్మలేకపోతుంది. బిల్వమంగళుడు చింతామణిని వెంటబెట్టుకుని ఆ ఏటిగట్టు దగ్గరికి వెళతాడు. దీపం వెలుతురులో ఆ శవాన్ని చూసి హతాశుడవుతాడు. అది తన భార్య రాధ శవం. భర్త ఇక తనను ఆదరించడన్న బాధతో అతనికంటే ముందుగానే ఏటి వద్దకు పరిగెత్తుకు వచ్చి అందులో పడి మరణించింది. ఆ సమయంలో కూడా బిల్వమంగళుడికి చింతామణిపై ఉన్న వ్యామోహం పోదు. అప్పుడు చింతామణి అతనితో వేశ్యల ఆలోచనా విధానం గురించి చెబుతూ అతనిలో పరివర్తన తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. బిల్వమంగళుడు ఆలోచనలో పడతాడు. ఇంతలో చింతామణి లోనికి వెళ్ళి తన ఆభరణాలన్నీ తీసివేసి జుట్టు విరబూసుకుని మాసిన బట్టలు కట్టుకుని బయటికి వస్తుంది. చింతామణి రూపాన్ని చూసి విస్తుపోతాడు బిల్వమంగళుడు. అప్పుడు చింతామణి కృష్ణప్రసాదితమైన జ్ఞానంతో అశాశ్వతమైన ఈ శరీరం గురించి, క్షణికమైన జీవితం గురించి అతనికి ప్రబోధిస్తుంది. శ్రీకృష్ణుని అనుగ్రహం చేత బిల్వమంగళుడిలో కూడా పరివర్తన కలుగుతుంది. ఇంతలో సోమగిరి యోగేంద్రుల వారు అక్కడికి వస్తారు. ఆ మహాత్ముడు వారిద్దరినీ ఆశీర్వదించి బిల్వమంగళుడికి కృష్ణమంత్రోపదేశం చేస్తారు. అటుపై అతడికి లీలాశుకుడని నామకరణం చేసి అతన్ని తనతో పాటు తీసుకువెడతారు. చింతామణి తాను ఎవరెవరి వద్ద నుండి ఎంతెంత ధనం తీసుకుందో ఆ ధనమంతా వాళ్లకు తిరిగి ఇచ్చివేస్తుంది.
అలానే నీళ్ల కావిళ్లు మోసుకుని బతుకుతున్న భవానీ శంకరాన్ని, పెసరట్లు అమ్ముకుని జీవిస్తున్న సుబ్బిశెట్టిని కూడా పిలిపిస్తుంది. వారితో మీ ధనాన్ని ఊరి పెద్దల వద్ద ఉంచానని, మీరు కనుక వేశ్యా వ్యామోహం వల్ల మీరు పడ్డ కష్టాలను 6 నెలల పాటు దేశమంతా తిరుగుతూ ప్రచారం చేసి వచ్చినట్లయితే ఆ ధనాన్ని తీసుకోవచ్చునని చెబుతుంది. దానితో వారిద్దరూ పరమ సంతోషంగా ఆ ప్రచారానికి బయలుదేరి వెళతారు. ఆస్తంతా కరిగిపోవడంతో శ్రీహరి పిచ్చిదైపోతుంది. ఆమెను చిత్రకు అప్పగించి జాగ్రత్తగా చూసుకోమని చెబుతుంది. చిత్ర పేరుతో 10,000 రూపాయల్ని జమ చేస్తుంది. చిత్రను పెళ్ళాడేవానికి అందులో సగం నగదు లభిస్తుందంటుంది. ఇక తాను సానివాడలకు వెళ్ళి వాళ్లను కూడా మార్చడానికి ప్రయత్నిస్తానని చెప్పి బయలుదేరుతుంది. తరువాత కొంతకాలానికి లీలాశుకునిగా మారి మధురానగరానికి వెళుతున్నటువంటి బిల్వమంగళుణ్ణి చూస్తుంది. అతడికి నమస్కరించి ఈ లోకంలో వేశ్యావృత్తి మాసిపోయేటట్లు, స్త్రీ పురుషులు సన్మార్గంలో ప్రవర్తించేటట్లు, భార్యాభర్తలు అరమరికలు లేకుండా జీవించేటట్లు ఆశీర్వదించమని ప్రార్థిస్తుంది. లీలాశుకుడు అటువంటి ఆశీర్వచనం చేసి ముందుకు సాగిపోవడంతో నాటకం పరిసమాప్తమవుతుంది. ఇది చింతామణి నాటకంలోని కథ. ఈ నాటకాన్ని పూర్తిగా ఆస్వాదించాలంటే ఇందులో ఉన్న పద్యాలను కూడా చదువుకోవాలి. ఈ పద్యాలన్నీ చాలా తేలికైన భాషలో ఉంటాయి. తాతల నాటి క్షేత్రములెల్ల తెగనమ్మి దోసిళ్లతో తెచ్చి పోసినాను వంటి పద్యాలు చాలా సరదాగా కూడా ఉంటాయి. ఈ నాటకం సుమారు 100 పేజీలున్న చాలా చిన్న పుస్తకం కనుక వీలున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా చదవండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ రాజన్ PTSK. అజగవ అంటే అక్షరాన్ని పుట్టించిన పరమశివుని ధనస్సు పేరు. మన అజగవా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి.